శివుని తత్వం నుంచి ఉద్భవించిన కాలభైరవునికి సంబంధించిన ప్రముఖ ఆలయాల్లో ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లాలో ఉన్న భైరవ కోన. ఈ వీడియోలో మీకోసం భైరవ కోన గురించి, దాని ఉన్న విశేష అందాల గురించి, అసలు అక్కడ జరిగే వింతల గురించి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. ప్రకృతి సౌందర్యంతో ఆకట్టుకునే ఈ పుణ్యక్షేత్రం కొత్తపల్లి సమీపంలోని పర్వత ప్రాంతంలో ఉన్న కొండల మధ్య ఒక గుహలో వెలిసింది. ఈ గుహలో భైరవుడు కొలువై ఉండడంతో ఈ ప్రాంతానికి భైరవ కోన అనే పేరు లభించింది. ఈ గుహలో శివుడితో పాటు పార్వతీదేవి విగ్రహం కనిపించడంతో ఆమెను కూడా అక్కడే ప్రతి ప్రతిష్ఠించబడింది. అప్పటి నుంచే ఈ ప్రాంతానికి ఆధ్యాత్మిక ప్రాధాన్యం పెరిగింది. అసలు భైరవ కోన ప్రత్యేకత ఏంటి? ఇక్కడ ఒకే కొండలో చెక్కిన ఎనిమిది శివాలయాలను ఒకే సమయంలో దర్శించుకునే అవకాశం ఉంది. వీటిలో ఏడు శివాలయాలు తూర్పు ముఖంగా, ఒకటి ఉత్తరముఖంగా నిర్మించబడ్డాయి. ఈ గుహాలయాల్లో ప్రధాన దైవంగా భార్గేశ్వరుడు ఉన్నాడు. ఈ క్షేత్రానికి పాలక దైవంగా కాలభైరవుడు కొలువై ఉన్నాడు. భైరవుని పేరుతోనే ఈ ప్రాంతాన్ని భైరవ కోనగా పిలుస్తారు. ఇక్కడ ఉన్న శివలింగాలు భారతదేశంలో ప్రసిద్ధమైన ఇతర క్షేత్రాలలో లింగాలను ప్రతిబింబిస్తున్నట్లుగా కనిపిస్తాయి. ఒకే కొండలో చెక్కిన ఎనిమిది శివాలయాలు ఇవే. అమర్నాథ్ లో కనిపించే శశినాలింగం, మేరు పర్వతంలోని రుద్రలింగం, కాశీ గంగా తీరంలో ఉన్న విశ్వేశ్వరలింగం, నాగరేశ్వర, బరేశ్వర, బర్గేశ్వర, రామేశ్వర, మల్లికార్జున మరియు మందర పర్వతంలోని పక్షిఘాతలింగం. ఈ ఎనిమిది గుహలలో ఉత్తరముఖంగా ఉన్న మొదటి గుహలో శశినాలింగం దర్శించవచ్చు. ఈ గుహ ముందు నంది విగ్రహం కనిపిస్తుంది. ద్వారపాలకుల శిల్పాలు తలపాగాలతో అత్యంత రమణీయంగా చెక్కబడి ఉండి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇక తూర్పు ముఖంగా ఉన్న మిగిలిన గుహల్లో బర్గేశ్వర లింగం ముఖ్యమైనదిగా పూజలందుకుంటుంది. ఈ గుహల క్రమంలో వెనుక భాగంలో ఉన్న గుహల్లో బర్గేశ్వర శివలింగం ఉంది. ఈ గుహలో ప్రత్యేకత ఏమిటంటే త్రిముఖ దుర్గ రూపంలో కుడివైపు ముఖంలో జ్వాలలతో మహాకాళి, మధ్యన మహాలక్ష్మి, ఎడమవైపు సరస్వతి దేవిని దర్శించవచ్చు. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న కోనేటిలో కార్తీక పౌర్ణమి నాడు చంద్రకిరణాలు అమ్మవారి ముఖంపై పడే దృశ్యం భక్తులను పరమానందాన్ని ఇస్తుంది. మరి ఆలయ సమీపంలో భైరవుడికి ప్రతిష్ఠించిన మరో ఆలయం ఉంది. ఎనిమిదో గుహలో ఉన్న భైరవ లింగాన్ని అష్టకాల ప్రచండ భైరవలింగంగా పిలుస్తారు. భైరవకోన పరిపూర్ణమైన ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతి అందాలు, పురాతన శిల్పకళకు నిలయంగా ఉంది. ఈ ప్రాంతంలోని ఒక కొండపై లింగాల దొరవు అనే ప్రదేశంలో జన్మించిన గంగమ్మ జలపాతం రూపంలో భైరవ కోన వద్ద భక్తులకు కనువిందు చేస్తుంది. చుట్టుపక్కల ఉన్న సోమనాథ, పాల, కళింగ దొనల, పార్వతి, కాముని, సరస్వతి, త్రివేణి, పాచికల గుండాల కూడా పర్యాటకులను చూడదగినవి. ఈ ప్రాంతం అటవీ ప్రాంతమైనందువలన నడవగల సామర్థ్యం ఉన్నవారికి మాత్రమే ఈ గుహలను సందర్శించడం సాధ్యమవుతుంది. ప్రకాశం జిల్లాలో కొత్తపల్లి కొండల్లో ఉన్న ఈ భైరవకోన చేరుకోవాలంటే పామూరు, చంద్రశేఖరపురం నుంచి సీతారాంపురం లేదా అంబవరం మీదుగా కొత్తపల్లి వెళ్లాల్సి ఉంటుంది. సో ఒంగోలుకి ఇది నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉందండి. నిత్యం వెయ్యి నుంచి పదిహేను వందల మంది భక్తులు ఈ భైరవకోన దర్శిస్తుంటారు. కార్తీక మాసం మొత్తం ఈ ప్రాంతం భక్తుల రాకతో కిటకిటలాడిపోతుంది. ముఖ్యంగా పౌర్ణమి నాడు సుమారు యాభై వేల మంది భక్తులు శివుని మరియు కాలభైరవుని దర్శించుకుంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ భైరవ క్షేత్రాన్ని చూసారా? వెళ్తే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే వెళ్ళకపోతే ఒకసారి అయితే తప్పకుండా ఈ క్షేత్రాన్ని విజిట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి.